నా PhD చదువు కొనసాగింపు ప్రయత్నంలో పత్రికలో 2 వ్యాసాలు పడాలి అంటే మొదటిసారిగా నాది జానపదం స్పెషలైజేషన్ కాబట్టి వరంగల్లోనే చాలామంది ఉన్నారు అని చెప్పి తెలిసి మొట్టమొదటిగా డక్కలి వారి గురించి రాశాను. సుపథ అనే పత్రికలో వేసుకున్నారు. ఆ పత్రిక నేను చదువుతూ ఉండగా మా వారి స్నేహితుడు వచ్చారు. ఏం బాబీ ఏం పడింది ఏంటి అని అడిగినప్పుడు ఇలాగా ఒక క్యాస్ట్ గురించి రాశాను అంటే, డక్కలి అని అలాంటి క్యాస్ట్ ఒకటి ఉందా అని ఆశ్చర్యపోయి, మరి మా క్యాస్ట్ గురించి కూడా రాయొచ్చు కదా అని అడిగారు. అప్పటిదాకా పెళ్ళై చాలా సంవత్సరాలు అయ్యి అతను రాకపోకలు జరుగుతూ ఉన్నా అతను ఏం కులం అనేది నేను ఎప్పుడూ అడగలేదు. అప్పుడు కనుక్కుంటే అది పెరిక కులం అని తెలిసింది. ఆ కులాన్ని గురించి తెలుసుకుని లోతుగా ఆ కులోద్భవము, వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలు అన్నీ వివరంగా మీకు కూడా అందిస్తున్నాను. మీ ఇంద్రధనస్సు ఛానల్ నుంచి మీ అరుణ చామర్తి ముటుకూరి. ఇక వ్యాసంలోకి వెళ్ళిపోదామా? మన సమాజం సవ్యంగా నడవటానికి వృత్తులు ఏర్పరిచి చాతుర్వర్ణ వ్యవస్థని ఏర్పరిచారు మన పెద్దలు. అయితే నేటి జనసామాన్యానికి తెలియని ఎన్నో కులాలు, ఉపకులాలు కూడా మన వ్యవస్థలో అతి ప్రాచీన కాలం నుండి ఉన్నాయి. అసలు పెరిక అనేది కులనామం కాదని, అదో రెండు వైపులా తెరవబడ్డ సంచి అని, దాన్ని గాడిదపై వేసి రెండు సంచుల్లోనూ రకరకాల పదార్థాలు వేసుకొని తిరిగి వ్యాపారం చేయడమే పెరికాటకం అని చెప్తారు. అయితే అసలు ఈ పేరేమిటి, ఎలా వచ్చింది, అంతకుముందు వీరు ఎవరు అనేది తేల్చుకోవాలి అంటే మలహర విజయం అనే గ్రంథమే మనకు ఆధారం. మలహర విజయంలో వీరిని పురగిరి క్షత్రియులుగా చెప్తారు. పురాన్ని వదిలి గిరికి చేరిన క్షత్రియులు అని అర్థం. అయితే అలా ఎందుకు చేయాల్సి వచ్చిందో పరశురాముని కథ తెలియజేస్తుంది. మనకందరికీ బాగా తెలుసు, దశావతారాల్లోని ఒక అవతారమైన పరశురాముడు తండ్రి అనుజ్ఞతో తల్లిని సంహరించి తిరిగి బ్రతికించుకోవడం, తండ్రిని చంపిన కార్తవీర్యార్జునుపై కోపంతో క్షత్రియాంతకునిగా మారడం అనేది దీనికి మూలం. పురాణాల ప్రకారం భృగువంశజుడు రుచీకుడు గొప్ప తపస్వి. ఇతడు భృగునకు ప్రపౌత్రుడని కొందరు, కాదు పుత్రుడని కొందరు అంటారు. ఏదేమైనా భృగువంశజుడైన రుచీకుడు దేశాటన చేస్తూ గాధిరాజ్యానికి చేరాడు. రాజులు మహర్షుల్ని ఉచిత రీతిన సత్కరించడం మామూలే కదా. అలా సత్కరించి కొంతకాలం తన వద్ద ఆతిథ్యం స్వీకరించమని కోరి ఆయన అంగీకరించడంతో ఆయన శుశ్రూషకై స్వయంగా తన కుమార్తె సత్యవతిని నియోగిస్తాడు.
రుచీకుడు సత్యవతి వినయ విధేయతలకు మిగుల సంతసించి రూపలావణ్యాలకు మెచ్చి ఆమెను పెళ్లాడగోరుతారు. విషయం తెలిసిన గాధిరాజు మునీశ్వరుని కోరికకు నివ్వెరపడి రాకుమార్తె ఒక మునిపత్నిగా ఎలా ఉంటుంది అని ఆలోచించి మునికి కోపం రాని విధంగా ఇలా చెప్తాడు. మహర్షి, నా కుమార్తెను నీలం చెవులున్న తెల్ల గుర్రాలు 1000 ఓలిగా ఇచ్చిన వానికే ఇవ్వాలని అనుకున్నాను. ఆ మాట తప్పినట్లు అవుతుంది కదా మీరు అడిగినట్టుగా మీకు ఇస్తే అని వినయంగా చెప్తాడు. ఈ రాజు అతడి కూతుర్ని తనకివ్వడం ఇష్టం లేకే ఇలా అంటున్నాడు అనుకుని అసలు ఇది సాధ్యమా అని తనలో తాను అనుకుని సరే సాధించి తెస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. వరుణదేవుని గురించి తపస్సు చేసి సిద్ధింపజేసుకొని తనకు ఎప్పుడు ఎన్ని కావాలంటే అన్నీ అలా వచ్చేలా వరం పొంది వెళ్ళి రాజుకు గుర్రాలను సమర్పిస్తాడు. అసలు సృష్టిలో లేని వాటిని సృష్టించిన ఇతడి కంటే గొప్పవాడెవరని తలచిన రాజు తన కుమార్తెను ఇష్టపూర్వకంగానే ఇచ్చి పెళ్లి చేస్తాడు. రుచీకుడు సత్యవతి ఆనందంగా ఉండగా ఒకరోజు రాజు పత్ని సమేతంగా తనకు వంశాంకురాన్ని అడగడానికని రుచీకుడి వద్దకు వెళ్తాడు. అదే సమయంలో విధివశాత్తు రుచీకుడు కూడా తన భార్యకి సంతానాన్ని ప్రసాదించాలి అనుకుంటాడు. తన తపశ్శక్తిచే 2 చెరువులు, 2 తరువులు అంటే చెట్లు సృష్టించి ఒకటి బ్రాహ్మణత్వంతో మరొకటి క్షత్రియత్వంతో తేజస్సును కల్పిస్తాడు. అయితే తాము పొందబోతున్న కోరిక పట్ల ఆనందంతో వారు రుచీకుడు చెప్పిన విషయం మరచి ఒకరి చెరువులను ఒకరు ఉపయోగిస్తారు. అది గ్రహించిన రుచీకుడు చెరువులు తరువులు మారడం వల్ల మీ సంతానంలో కూడా క్రూరుడు క్షత్రియాంతకుడు అయిన పుత్రుడు సత్యవతికి, తపోధనుడైన వాడు అత్తగారికి జన్మిస్తాడని వివరిస్తాడు. ఇది తెలిసి సత్యవతి భయకంపితురాలై క్షత్రియాంతకుడైన పుత్రుడు తనకు వద్దని, తప్పు మన్నించి తరుణోపాయం సెలవివ్వమని వేడుకుంటుంది. కారణం లేని కార్యం ఉండదు, అది విధి నిర్ణయం. నేను అటువంటి వాడు నీ పుత్రునిగా కాక మనుమనిగా పుట్టేలా చేయగలను అంటాడు రుచీకుడు. ఆ విధంగా సత్యవతికి పుట్టినవాడు జమదగ్ని మహర్షి. ఈతడు రేణుకను వివాహమాడి పరశురామునికి జన్మనివ్వగా పరశురాముడు క్షత్రియాంతకుడు అవ్వడం తెలిసిందే. అలాగే గాధిరానికి పుట్టినవాడు విశ్వామిత్రుడు. ఇక్కడ మన కథ ప్రారంభమవుతుంది. దీనికి ముందు ఇంత జరుగుతుంది. జమదగ్ని భార్య రేణుక సిద్ధభూపాలుని సోదరి, అంటే సిద్ధభూపాలుడు పరశురామునికి మేనమామ. ఈ సిద్ధభూపాలుడే పెరికవారి మూలపురుషుడు. పరశురాముడు మాతృహత్యా పాతకం తొలగించుకునే నిమిత్తం తపస్సుకై అడవికి వెళ్తాడు. ఆ సమయంలో కార్తవీర్యార్జున రాజు జమదగ్ని మహర్షి ఇచ్చిన ఆతిథ్యం కామధేను సహాయంతోనని తెలుసుకొని దాన్ని కోరతాడు. నిజానికి జమదగ్నే తన మహిమతో రాజుని నిలువరింపగలడు. కానీ కానున్నది కాక మానదు కదా. ఇది తెలిసిన పరశురాముడు క్షత్రియ వధకు పూనుకుంటాడు. దానిలో భాగంగా సిద్ధభూపాలుడు తన రాజగురువు సోమనాథుని ఆదేశానుసారం అయిష్టంగానే తన పరివారాన్ని బంధువుల్ని తీసుకుని పురాన్ని వదిలి గిరికి చేరతాడు.
భోగవతి పురాధీశుడైన సిద్ధభూపాలుడు సుక్షత్రియుడైన తాను అలా తరలి రావడం పట్ల మనస్తాపం చెందుతాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఈ మేరుగిరి పర్వతాల్లో ఆవాసం ఏర్పరచుకొని పెరికవారిలా మారువేషంలో పెరికాటకం చేస్తూ చెల్లా చెదురైన నీ వారందరినీ కూడగట్టు, నేను నీ కడుపున పార్వతి మరోచోట పుడతాం, అప్పుడు పరశురాముని గర్వభంగం కానిస్తాము అని ఓదారుస్తాడు. సిద్ధభూపాలుడు సంతసించి మల్ అనే రాక్షసుణ్ణి సంహరించిన హరుడు మల్హరుడు అనే శివరూపాన్ని ప్రతిష్ఠించుకొని పూజింపసాగాడు. నాటి నుండి పెరికలలో అంటే రెండు వైపులా తెరవబడ్డ సంచి, నేటి ఫ్రిడ్జ్లపై వేసే సంచుల్లాగా వజ్ర వైడూర్యాలు నింపి దేశదేశాలు తిరుగుతూ వ్యాపారం చేయసాగాడు. సిద్ధంశెట్టి నామంతో పెరికాటకం చేస్తాడు. భార్య తరీదేవికి పుట్టిన శివాంశ పుత్రునికి హరమల్లుడని, నలుగురు సోదరులు ఆనమల్లు, చినమల్లు, ఆనగిరిమల్లు, సిద్ధమల్లులుగా నామకరణం చేసి పెంచుకోసాగాడు. వీరికో చెల్లి చంద్రావతి. అలా శివోదయం జరిగింది. ఇక పార్వతి పుట్టుక చూద్దాం. మరో క్షత్రియ రాజు కుకురదేశపు రాజైన ప్రియంవదుడు సుగుణాదేవి పార్వతిని పరశురాము నుండి తప్పించుకునే మార్గం కోసం ప్రార్థించగా నీ ఇంట నేను బాలగౌరిగా పుడతానని చెప్పి మాట నిలబెట్టుకుంటుంది. ఎంతో అల్లారుముద్దుగా పెంచుకుంటున్న పార్వతిని పరశురాముని రాకతో ఉయ్యాల నుంచి తీసుకునే వ్యవధి లేక గత్యంతరం లేక వదిలేసి పారిపోతారు. అప్పుడు పరశురాముడు ఉయ్యాలలోని బాలిక నవ్వుకు పరవశించి ఆ పసిపిల్లని తన విజయాల గుర్తుగా వీరగౌరిగా పెంచమని తల్లికిస్తాడు. తన నవ్వుతో పరశురామునిలో కోపాన్ని కొంత తగ్గించి పార్వతి అప్పుడే సగం జయించింది. సిద్ధభూపాలుని కుమార్తె చంద్రావతిని ఆయుర్వేదంలో నిష్ణాతుడైన చరకునికిచ్చి వివాహం చేస్తారు. ఇక హరమల్లు పెళ్లి గురించి ఆలోచిస్తూ ఉండగా కలహభోజుడు నారదుడు వచ్చి రేణుక వద్దకు వెళ్ళి వీరగౌరికి సరైన వరుడు ఎవరు అని ఆమె చేత అడిగిస్తాడు. తర్వాత పురగిరి క్షత్రియుడైన మీ సోదరుడు సిద్ధభూపాలుని పెద్ద కుమారుడైన హరమల్లుడు మీ మేనల్లుడే సరైన జోడి అని చెప్తాడు. విషయం తెలిసి రేణుక సంతోషించినా క్షత్రియుడంటే పరశురామునికి స్పందన ఎలా ఉంటుందోనని భయపడుతుంది. తిరిగి నారదుడు సిద్ధభూపాలుని వద్దకు వెళ్ళి వీరగౌరి వృత్తాంతం, ఆమె పరశురాముని ఇంటనున్న వైనం వివరిస్తాడు. సిద్ధభూపాలునికి నచ్చజెప్పి మనం క్షత్రియులం, పోరు సల్పి అమ్మాయిని కొని తెస్తానని పౌరుషంగా క్షాత్రగళాన్ని వినిపిస్తాడు హరమల్లుడు. అతడు కుహనా బిల్లుడని భయం అవసరం లేదని నచ్చజెప్తాడు నారదుడు. సిద్ధభూపాలుడు గతం గుర్తుకు వచ్చి పరశురామ గర్వభంగ సమయం ఆసన్నమైందని గ్రహించి అనుమతిస్తాడు. హరమల్లుడు సోదర గురు సైనిక సమేతంతో పెరిక వేషంలో వజ్ర వైడూర్య నవరత్నాలను, అస్త్రశస్త్రాలను, తినుబండారాలను నింపుకొని మాహురీపురం వెళ్తాడు. లోతెరగక దిగరాదు అన్న చందాన విషయాలు కనుక్కుని రమ్మని తమ్ముళ్ళని ఊరిలోకి పంపగా వారు పరశురాముడు దిగ్విజయ యాత్రలకు వెళ్ళాడని, రేణుక వీరగౌరి వారి సౌధాలు వగైరా వివరాలన్నీ తెలుసుకుని వస్తారు. అన్నీ తెలుసుకుని రాత్రికి రాత్రి దుకాణాలు వెలయించారు. చూడముచ్చటైన ఆభరణాలు, రత్న ఖచ్చిత వజ్ర వైడూర్యపు నగలు అన్నీ సరిగ్గా వీరగౌరి మందిరం ముందే ప్రదర్శనకు పెట్టాడు హరమల్లుడు. సూర్యుని కాంతికి మెరుస్తున్న నగల మెరుపులు మందిరం వైపు ప్రసరించేలా చేసి వీరగౌరిని ఆకర్షిస్తాడు. అటువైపు చూసిన వీరగౌరి అతని తేజస్సును చూసి క్షత్రియుని వలె ఉన్నాడు, తొలిచూపులోనే నా మనసు దోచాడు అనుకుంటుంది. విషయం గ్రహించిన చెలికత్త వీరి గురించి తెలుసుకోగోరగా ఆమెను నేరుగా హరమల్లుని వద్దకు పంపుతారు. అతడు అంతా చెప్పి తాను వీరగౌరి కోసమే వచ్చానంటాడు. విషయం తెలిసి రేణుక వారిని పిలిపించి ఆశీర్వదిస్తుంది. వెంటనే ఇది తెలిసిన సోమనాథుడు దుకాణాలను ఎత్తివేయించేస్తాడు. అంతే అకస్మాత్తుగా వెలసిన దుకాణాల పట్ల అనుమానంతో పరశురాముని సైన్యం ఈ చర్యకు అనుమానం బలపడి విషయం పరశురామునికి అందించి యుద్ధానికి తలపడతారు. అప్పుడు శివుడు వచ్చి వారిని శాంతింపజేసి వీరగౌరికి హరమల్లునికి వివాహం జరిపిస్తారు. పరశురాముడు క్షత్రియ వధ మానేస్తాడు. వీరగౌరి తమ పుత్రికేనని తెలిసి ప్రియంవద దంపతులు ఆనందిస్తారు. ఇది పురగిరి క్షత్రియుల కథ. అయితే పారిపోతున్న వారిని పిరికి అని పరశురాముడు అనడం పెరికగా మారిందని, జంధ్యాలు పెరికివేయడం వల్ల అదే పెరికగా మారిందని వాదించే కొందరి మాట నిజం కాదు. పెరిక అన్నది కులవాచకం కాదు. అయితే వీరు ఇంచుమించు ఆంధ్రదేశం అంతటా వ్యాపించి ఉన్నారు. పెరిక, పిరిక, బలజ, పురగిరి క్షత్రియ వగైరా అనేక నామాలతో పిలువబడుతున్నారు. అనంతపురం జిల్లాలోని 5 గ్రామాల్లో మాత్రం గోపతి బలిజలని పిలుస్తారు. అయితే మార్వాడీల్లో మల్ అనే పదాంతం ఉన్న వారి పద్ధతులు, సంప్రదాయాలు పెరికివారి పద్ధతులకు దగ్గరగా ఉన్నాయి. వీరికి అనేక ఇంటి పేర్లు ఉన్నాయి. అయితే గుంటూరులోని అంబటివారు, శ్రీరామ్ అన్న ఇంటి పేర్ల వారు మనకి తెలుసు. వీరు నాయుడు, వర్మ అని తమ పేర్ల చివర చేర్చుకోవడం జరుగుతుంది. శ్రీరామభద్రయ్య గారు వర్మ కానీ మల్లు అని కానీ చేర్చుకుంటే తమ కులం బాగా తెలుస్తుంది అని చెప్పారు. సాక్షాత్తు శివుడే పెరికతో వ్యాపారం చేస్తూ వారిలా వేషం మార్చమని చెప్పడం వల్ల పెరిక అనేది ముందే ఉందని, వారికో ప్రత్యేక వేషధారణ ఉందని తెలుస్తోంది. ఓఘవతి పరిణయంలో కూడా వీరిని గూర్చిన ప్రస్తావన ఉంటుంది. మధ్యప్రదేశ్లోని పెరికవారిని పెర్కిగా పిలుస్తారు. అలాగే కర్ణాటకలో కుంతలీలుగా వీరికి సామాజిక వర్గానికి చెందిన వారు ఉన్నారు. దీపావళి పండుగైన 11వ రోజు వీరగౌరీ నోములు కేవలం పెరికవారే చేస్తారు. కొన్ని ప్రాంతాల్లో వీరి నామం చివర రెడ్డి అని చేర్చుకోవడం కూడా కద్దు. తమ కులం గురించి రాయమని అడిగి నన్ను ప్రోత్సహించి ఆ వివరాలు అందించిన మా వారి స్నేహితుడి పేరు మేడిశెట్టి శ్రీనివాసరావు, LICలో పనిచేస్తాడు. ధన్యవాదాలు.